హాయ్.
ఇడే. హాయ్.
వీడేనా?
My friend.
మీ ఫ్రెండా? ఓకే, మా అందరు తెలియదు ఇప్పుడు మీ ఫ్రెండ్ అని?
తెలియాలి.
Okay, hi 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 hi. ఒక funny క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పాలి, ఓకేనా? ఏడుగురు అన్నదమ్ములు కలిసే ఉంటారు, ఎవరాళ్ళు?
ఏడుగురు అన్నదమ్ములు కలిసే ఉంటారా? తెలియదు.
ఆలోచించాలబ్బా, తెలియదంటే ఎట్లా?
ఏడుగురు
అన్నదమ్ములు కలిసే ఉంటారా?
ఏడుగురు అన్నదమ్ములు కలిసే ఉంటారు.
ఇంద్రధనుసు. ఇంద్రధనుసు.
ఎస్, రైట్ ఆన్సర్, ఇంద్రధనుస్సు.
ఎలా కనిపెట్టారు సార్?
సరే, ఇంకో క్వశ్చన్. దేశం కాని దేశం ఏంటి?
ప్రదేశం.
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడావంటే.
ఆ దేశం.
ఏ దేశం?
ఆ దేశం.
ఆ దేశం, ఊ దేశం, ప్రేమ దేశం అవి కాదు. ఆలోచించాలబ్బా, మైండ్ పెట్టండి, ఆలోచించండి తెలివిగా.
దేశం కాని దేశమా?
మీరు ఎక్కడ? ఏపీనా? ఎక్కడ ఏపీలో?
పల్నాడు. పల్నాడు. పల్నాడు.
మీరు?
ఉమ్మడి ప్రకాశం డిస్ట్రిక్ట్.
ఉమ్మడి అని చెప్పాలా?
చెప్పాలి.
అంటే ఇప్పుడు బాపట్ల డిస్ట్రిక్ట్ గా కన్వర్ట్ అయింది. సో ఉమ్మడి ప్రకాశం.
మనకు అవి తెలియదండి. చదువుకున్నావా, తిన్నావా, పడుకున్నావా?
కర్మ.
సరే, ఏపీ అమ్మాయిలు బాగున్నారా, హైదరాబాద్ అమ్మాయిలు బాగున్నారా?
ఎవరు బాలే.
ఎవరు
అమ్మాయిలే బాలే.
బాలే.
ఇంటర్నేషనల్ కావాలా?
ఇంటర్నేషనల్ కాదులే, ముందు ఏదైనా జాబ్ ఏమన్నా వస్తే వాళ్ళే వస్తారు.
అంతే.
సరే, హైదరాబాద్ కోచింగ్ సెంటర్ లో చదువుకున్నాక మీకు ఏమర్థమైంది?
కోచింగ్ వేస్ట్ అని అర్థమైంది.
ఇంకా సేపు నా కళ్ళ ముందు కనపడ్డామంటే నిన్ను ఫ్రై చేసుకుని పరపరా పరపరా తింటాను రా. వెళ్ళవతలకి.
కాంపిటీషన్ బాగా ఉంది.
కాంపిటీషన్ బాగుంది. ఇంకా
ఇంకేముంది, మార్కెట్లో సర్వే అవ్వాలంటే కొంచెం కష్టం ప్రజెంట్.
Something wrong.
ఏ మార్కెట్? చేపల మార్కెటా?
కాదు, సాఫ్ట్వేర్ మార్కెట్.
Software market.
యాక్చువల్గా నాకైతే ఈ కోచింగ్లు వీటికంటే కూడా స్కూల్ డేస్ నుంచే మీరు ఒకరి కింద జాబ్ చేయండి, ఒకరి దగ్గరికి వెళ్ళి చేయండి అని కాకుండా మీరు సొంతంగా స్కిల్స్ నేర్చుకోండి, మీరు బిజినెస్ చేయండి, లేకపోతే మీరు చేయండి అని చెప్పి అలవాటు చేస్తే ఇంకా తొందరగా ఎదుగుతారు.
వాళ్ళందరూ అంటారా?
బాగుపడతారు.
ఎక్కడి నుంచి వస్తున్నారు రా బాబు మీరు?
బిజినెస్ is best అంటారా?
అంతే మరి.
ఈడు మగసింహరా.
ఇప్పుడు ఏంటంటే మీరు ఏం చేసినా కానీ ఒకరి కిందకి జాబ్ కిందకి వెళ్ళేది. ఇప్పుడు మనం టీసీఎస్కి వెళ్ళినా ఇప్పుడుకి వెళ్ళినా కానీ వాళ్ళు బిజినెస్ మ్యాగ్నెట్స్, వాళ్ళ దగ్గర నుంచి.
చాలా మంది కరెక్ట్ గా బీటెక్ అయిన వాళ్ళందరూ సఫర్ అవుతున్నారు కదా జాబ్స్ కోసం. సో మీరు ఏమంటారు, జాబ్ బెస్ట్ అంటారా, బిజినెస్ బెస్ట్ అంటారా, అసలు అమ్మాయిలు బెస్ట్ అంటారా? ఎందుకంటే అమ్మాయిలు అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారు, ఎట్లనో మొగుడే తెచ్చి పెడతారు.
అల్టిమేట్గా బెస్ట్ అసలు అమ్మాయిలు, అది అసలు క్వశ్చన్ కాదు.
ఎప్పుడైనా అమ్మాయిగా పుడితే బాగుండేది, రెస్పాన్సిబిలిటీస్ ఉండవు అనిపించిందా?
అబ్బాయి కానీ పుడితే చాలేమో.
ఏ రోడ్డు మీద తిరగడం హాయిగా ఉంటుందా?
రోడ్డు మీద అంటే అమ్మాయి కంటే అబ్బాయికి ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, అందుకు.
ఆహా. అబ్బో.
ఒక బాధ్యత ఉంటుంది అబ్బాయి కంటే.
ఏ సరే, మీకు ఏ బాధ్యత ఉంది? రోజు ఫ్రెండ్స్తో తిరగాలి, నలుగురు అమ్మాయిలతో చాటింగ్ చేయాలి, ఒక అమ్మాయితో తిరగాలి.
ఎక్స్ట్రాడినరీ అదిరిపోయిందిగా.
అబ్బాయి అనగానే నాకు అమ్మాయిలతో చాటింగ్ చేయడం ఒకటే కాదు కదా ఉండేది.
అంటే చాలా
మరి
అబ్బో
ఉంటాయి కదా.
వాడికి ఉండే రెస్పాన్సిబిలిటీ వాడు ఉండి ఇంట్లో ఉండి బయట ఉండి, నువ్వు అయిపోగానే నువ్వు కోచింగ్కి వెళ్ళాలి, లేకపోతే జాబ్ కొట్టాలి, నువ్వు ఏదో ఒకటి చేయాలి. నువ్వు చేస్తేనే నీకు మ్యారేజ్, మళ్ళీ అమ్మాయిని చూసుకోవాలి, వాళ్ళ పిల్లల్ని చూసుకోవాలి. వాళ్ళ అమ్మాయిలకి ఏమి ఉండవుగా.
జాబ్ లేకపోతే పెళ్ళి లేదంటారా?
లేదు, వాళ్ళని ఎలా పోషిస్తావు నువ్వు?
డబ్బు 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 రే.
ఎట్లా బిజినెస్ పెట్టండి.
బిజినెస్ అంటే దానికి మినిమం నాలెడ్జ్ ఉండాలి,
పెడతాను దానికి.
ఓకే ఓకే,
దానికైనా వర్క్ చేయాలి కదా. ఎక్కడ ఎవరో.
అర్థమైంది.
ఫిక్స్ అయ్యారు బాగా ఇద్దరు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
సరే,
ఓకే, ఆన్సర్ ఆలోచించండి, బాగా ఆలోచించండి.
ఏంది దేశం కాని దేశమేనా? మీరే చెప్పండి ఆన్సర్. ఇంకో క్వశ్చన్ అయితే ఓకే, కానీ అది
చాలే.
ఆన్సర్ వచ్చేసి సందేశం.
సరే, ఈసారి చెప్తాను సార్.
సరే, ఈసారి చెప్తాం కదా, సారీ చెప్పాలి, ఓకేనా?
ఇంకోసారి అడుగుతారు అదే క్వశ్చన్.
కావట్లేదు మా.
దేశం కానీ దేశం ఏంటి?
సందేశం.
అబ్బా, ఇప్పుడు చెప్తున్నాడు కుర్రోడు.
Horrible sir.
Thank you, thank you so much.
Thank you,
Tata,
Bye.
bye, thanks.
thank you.